హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు తేదీ ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వెహికల్ చూసుకున్నట్లయితే వీడియోలో చూసుకోవచ్చు, Grand i ten Sports two thousand seventeen manufacturing, two thousand eighteen registration vehicle ఇది. వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ కాకపోయినా ఇంకా చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ అయి ఉన్నాయి, స్ట్రీమ్ అవుతున్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ అనేది టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఓనర్కి కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు కార్ యొక్క స్క్రీన్ షాట్, నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకొని, షోరూమ్ ట్రాక్ తీసుకొని, లొకేషన్కి వెళ్ళి మళ్ళీ ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రతి ఒక్క వెహికల్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, అన్నీ నెగోషియబుల్ ఉంటాయి అండ్ ఫైనాన్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. సో దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్లనే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. భవిష్యత్తులో మీకు ఏదైనా కార్ అన్వేషణలు ఉంటే కనుక మన ఛానల్ ద్వారా అయితే మంచి కార్ అందించే ప్రయత్నం అయితే చేస్తాము. సో మీకు మన ఛానల్ ద్వారా కాకపోయినా మంచి కార్ అయితే దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Grand i ten Sports two thousand seventeen manufacturing, two thousand eighteen registration vehicle. మనకి ఇప్పటి వరకు యాభై నాలుగు వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో, అది కూడా సింగిల్ ఓనర్తో డ్రైవ్ చేసిన వెహికల్ ఇది. చాలా బాగుంది వెహికల్ అయితే, క్వాలిటీగా ఉంది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ అయితే హైదరాబాద్లో ఉన్నది. మీకు కనుక ఇంకేమైనా డౌట్ ఉంటే కార్ నెంబర్ ప్లేట్ కూడా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, హుండై షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకోండి, నచ్చితేనే కాల్ చేయండి. సో ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి touch screen, reverse camera, parking sensors and auto climate control A C, steering controls and seat కవర్లు చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. రేర్ ఏసీ కూడా ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. వెహికల్ని నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా దగ్గరికి వెళ్ళి అన్నీ చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ ద్వారా రెగ్యులర్గా అయితే కార్ల అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.